హాయ్ అండి, welcome back to our channel SSC creative Adda. వీడియోలో చూస్తున్నారు కదా, yummy and spicy egg fried rice. ఎలా అంటే మన ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో మాదిరిగానే అచ్చం అదే టేస్ట్తో, సేమ్ అదే టెక్స్చర్తో చూడ్డానికి తినడానికి యాజ్ it ఈస్గా ఉంటుంది. కానీ హెల్తీగా ఇంట్లోనే మంచి మంచి ఇంగ్రీడియంట్స్తో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. అయితే నార్మల్గా బయట ఎగ్ ఫ్రైడ్ రైస్ తినే వాళ్ళు ఏంటంటే అక్కడ వాళ్ళు ఎలాంటి క్వాలిటీ వాడతారో తెలియదు కాబట్టి చాలా మట్టుకి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఇంట్లోనే చేసుకోండి. ముందుగా రైస్ కొంచెం పొడి పొడిగా చక్కగా వండి పక్కన పెట్టుకోండి. అలాగే క్యారెట్ 2 క్యారెట్లు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా తరగండి. ఒక 6 నుంచి 7 పచ్చిమిర్చీలను చిన్న చిన్నగా తరిగేసి గుప్పెడు కరివేపాకు కడిగేసి ఒక ప్లేట్లో ఈ మూడింటిని పక్కన పెట్టుకోండి. మీరు క్యాబేజ్ ఇష్టం ఉన్న వాళ్ళైతే క్యాబేజ్ని కూడా మీరు కొంచెం తరిగి తీసుకోవచ్చు, నేను వేయట్లేదు. అలాగే ఒక 4 ఎగ్స్ని ఇక్కడ బీట్ చేసి ఒక కప్లో పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయిలోకి ఒక 4 to 5 tablespoon oil add చేయండి. ఆయిల్ యాడ్ చేశాక దీంట్లోకి కొంచెం వేడవ్వగానే ఇందాక మనం బీట్ చేసుకున్న ఎగ్ అంతా కూడా ఇందులో వేసేయండి. కొంచెం ముందుగానే ఫస్ట్ కదిలించకండి, అది కొద్దిగా చుట్టూ అంతా కూడా ఒక లేయర్ ఫామ్ అయ్యాక కొద్దిగా కదిలిస్తూ ఆ మధ్యలో ఉన్న ఎగ్ అంతా కూడా ఆయిల్లోకి వచ్చే విధంగా కొద్ది కొద్దిగా కదిలిస్తూ దాన్ని కాస్త ఉడకనివ్వండి. ఇలా ఎగ్ ఒక 2 నిమిషాలు ఉడికాక చూడండి, పూర్తిగా ఆ పైన ఉన్న వాటర్ లాగా ఉన్న క్వాంటిటీ అంతా ఆయిల్లో కలిసిపోయాక ఇలా షార్ప్గా ఉన్న స్పూన్ వాడండి. ఎందుకంటే మొత్తం అంతా కూడా ఒక ఆమ్లెట్ లాగా రెడీ అయినప్పుడు దీన్ని పీసెస్ పీసెస్గా కట్ అవ్వడానికి ఇలాంటి ఒక స్పూన్ ఒకటి తీసుకొని ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఈ పీసెస్ అనేవి చాలా చిన్నవిగా కాకుండా మీడియం సైజులో వచ్చే విధంగా కట్ చేస్తూ కలుపుతూ పక్కన పెట్టుకొని అందులోనే కడాయిలోనే ఒక పక్కకు తీసుకున్నాక క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు ఏదైతే మనం తీసుకున్నామో ఇందాక వాటిని ఒక సైడ్కి వేసుకొని అక్కడ ఉన్న ఆయిల్లో ఒక్క 2 మినిట్స్ అలా ఫ్రై చేయండి. ఇక్కడ ఈ క్యారెట్ ఇవన్నీ కూడా మగ్గాల్సిన అవసరం లేదండి, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ముందుగా ఫస్టే ఎగ్లో కలవనీయకుండా సైడ్కి అలా ఒక 2 నిమిషాలు కలిపేసుకొని కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యాక పూర్తిగా ఎగ్లోకి మిక్స్ చేసేసుకొని కొంచెం మరొక 2 నిమిషాలు వాటిని ఫ్రై చేయండి. ఇలా ఈ ఎగ్, క్యారెట్ ఇవన్నీ కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యాక చూడండి, ఇక్కడ కలపడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈవెన్గా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనము వండి చల్లార్చుకున్న రైస్ ఉంది కదండి, అది తీసేసుకొని ఇందులోకి కొద్ది కొద్దిగా వేసేసుకొని మొత్తం రైస్ వేసుకున్నాక స్పూన్తో ఈ కింద ఉన్న ఎగ్ ఇదంతా కూడా కలిసే విధంగా కింది నుంచి పైకి రైస్లోకి కలిపేసేయండి. స్లోగా అన్నం విరిగిపోకుండా చూసుకోండి. అన్నం వేడిగా ఉంటే ఈ మనము కలిపే ప్రాసెస్లో అన్నం విరిగిపోయి ముద్దలాగా తయారవుతుంది. అందుకే అన్నం ముందుగానే చల్లార్చి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అన్నంలోకి ఆ ఎగ్ అవన్నీ కూడా కలిసిపోయాక 2 టేబుల్ స్పూన్ల కారము, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకోండి. అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. ఇలా ఈ కారము పసుపు అవసరం లేదండి. కారము, ధనియాల పౌడరు, ఉప్పు ఇవన్నీ వేసుకున్నాక అన్నంలోకి మొత్తం అంతా కలిసే విధంగా ఒకసారి కలపండి. ఇది యాజ్ it is మీకు ఫాస్ట్ ఫుడ్ సెంటర్ స్టైల్ అండి. నార్మల్గా కొంతమంది ఆయిల్లో అన్నీ వేసాక రైస్ వేస్తారు, కానీ ఇలా చేయండి, పక్కా టేస్ట్తో మీకు యాజ్ it ఈజ్గా వస్తుంది. ఈ కారం ఇవన్నీ కలిసిపోయాక ఇప్పుడు ఒక table spoon red chilli sauce వేయండి. అదేవిధంగా ఒక half table spoon soya sauce వేయండి. వేసేసి మళ్ళీ స్పూన్తో మొత్తం ఈవెన్గా కలిసే విధంగా కలుపుకోండి. ఒక్కసారి సాసెస్ అన్నీ కలిసాక రైస్ అనేది కొంచెం ఫాస్ట్గా అండ్ కొంచెం ఫోర్స్ యూస్ చేసి కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతూ ఉంటే మీకు ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రైస్కి గట్టిగా పట్టుకుంటాయి. ఇక్కడ ఏంటంటే రైస్ అనేది మనం సపరేట్గా యాడ్ చేస్తాం కాబట్టి కలవడానికి ఇలా రిపీటెడ్గా కలుపుతూ అన్నం విరిగిపోకుండా చూసుకోవాలి. చూడండి, మొత్తం కలిపాక చూస్తే మీకే అర్థమైపోతుంది, నోరూరుతుంది. యాజ్ it ఈజ్గా మనకి అదే టేస్ట్తో ఉంటుంది. రెస్టారెంట్ ఫాస్ట్ ఫుడ్ బయట వాళ్ళు చేసే టేస్ట్లోనే ఉంటుంది. బట్ ఏంటంటే మనం హెల్తీగా ఇంట్లో మంచి ఐటమ్స్తో చేసుకుంటాం కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.